హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి బ్యాచిలర్ పార్ట్ 10 అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, స్టోరీ పూర్తిగా అర్థమవుతుంది. మరుసటి రోజు పల్లవి కిరణ్తో కలిసి ఆఫీస్కు వెళ్తుంది. పల్లవిని చూడగానే ఉదయ్ ముఖం వెలిగిపోతూ ఉంటుంది. కిరణ్కు కనీసం గుడ్ మార్నింగ్ కూడా చెప్పకుండా, పల్లవి నువ్వేంటి ఇక్కడ డ్యూటీకి వస్తున్నావా, ఎలా ఉన్నావు, ప్రాబ్లం ఏం లేదుగా అంటాడు కంగారుగా. పల్లవి కిరణ్ వైపు చూస్తూ I'm fine ఉదయ్ గారు అంటుంది మొహమాటంగా. ఉదయ్ను చూసి కిరణ్ బేస్ వాయిస్తో గొంతు సవరిస్తాడు. సారీ సార్, పల్లవిని చూసిన ఎగ్జైట్మెంట్లో అలా రియాక్ట్ అయ్యాను, గుడ్ మార్నింగ్ సార్ అంటాడు. వెళ్ళి పని చూసుకో, ఎప్పుడు ఎక్కడ ఎలా రియాక్ట్ అవ్వాలో అలా రియాక్ట్ అవ్వు, ఓవర్ చేయకు, మైండ్ it అంటూ కోపంగా వెళ్ళిపోతాడు కిరణ్. ఉదయ్ మాత్రం పల్లవి వెనకాలే తిరుగుతూ ఉంటాడు. వర్క్లో బిజీ అయిపోయి తినడం కూడా మర్చిపోతాడు కిరణ్. పల్లవి జాజీతో క్యారియర్ తెప్పించి ఎదురు చూస్తూ ఉంటుంది. ఉదయ్ గారు ఒకసారి సార్ని కలవాలి, లోపలికి వెళ్ళొచ్చా అంటుంది. సార్ పల్లవి మిమ్మల్ని కలవాలట, లోపలికి రమ్మంటారా? ఓకే పంపించు అంటాడు కిరణ్. పల్లవి తడబడుతూ లోపలికి వచ్చి, సార్ మీరు లంచ్ చేయలేదు, జాజీ క్యారియర్ తీసుకువచ్చింది. It's okay, అక్కడ పెట్టి నువ్వెళ్ళు, నేను తర్వాత తింటాను. ఇక మీదట నన్ను కలవాలి అంటే డైరెక్ట్గా రావచ్చు, ఉదయాన్నే అడగాల్సిన అవసరం లేదు. Thank you sir అని చెప్పి పల్లవి వెళ్ళిపోతుంది. కొంచెం సేపటి తర్వాత కిరణ్, ఉదయ్ పల్లవి నువ్వు నా రూమ్కి రండి అని చెప్తాడు. లోపలికి రాగానే చెప్పండి సార్ అంటుంది పల్లవి. మన కంపెనీకు ఒక న్యూ ప్రాజెక్ట్ ఓకే అయ్యింది. అది ఒక బ్యూటీ ప్రోడక్ట్కు సంబంధించినది. ఇదిగో పల్లవి, ఈ ఫైల్లో ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. దీని పూర్తి బాధ్యత నీదే. అవసరమైతే ఉదయ్ హెల్ప్ తీసుకో. ఓకే సార్, నేను రెడీగా ఉంటాను. పల్లవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను పదా అంటాడు ఉదయ్ ఉత్సాహంతో. అవసరమైతే అన్నాను, డిస్టర్బ్ చేయమని చెప్పలేదు. Pallavi you can go. చూడు ఉదయ్, ఆడవాళ్లతో డిస్టెన్స్ మెయింటైన్ చేయి, ముఖ్యంగా పల్లవి దగ్గర, ఓకేనా అంటాడు. బయటకు వెళ్ళగానే పల్లవి గారు మీరు కిరణ్ గారికి ఏమవుతారండి అంటాడు ఉదయ్. సార్ మీ వర్క్ మీరు చూసుకోండి, ఇప్పుడు నేనేమీ చెప్పలేను అంటూ వెళ్ళిపోతుంది పల్లవి. ఈవినింగ్ కాగానే పల్లవి నాకు లేట్ అవుతుంది, క్యాబ్ బుక్ చేసుకుని నువ్వు ఇంటికి వెళ్ళిపో అని మెసేజ్ పెడతాడు కిరణ్. ఆఫీస్ నుంచి బయటకు రాగానే ఉదయ్ బైక్తో రెడీగా ఉంటాడు. పల్లవి వద్దు అని చెప్పినా వినకుండా కాఫీ షాప్కి తీసుకువెళ్తాడు. పల్లవి గారు, మీకు ఫ్యామిలీ పరంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నా కానీ మీకు నేను తోడుగా ఉంటానండి, మీరంటే చాలా ఇష్టం నాకు.
అది కాదు ఉదయ్ గారు, నేను ఇప్పుడు మీ గురించి ఆలోచించే పరిస్థితిలో లేను. నేను సాల్వ్ చేయాల్సిన ప్రాబ్లమ్స్ ఇంకా చాలా ఉన్నాయి అని టాపిక్ డైవర్ట్ చేస్తుంది పల్లవి. నా కాఫీ అయిపోయింది, ఇక నేను వెళ్తాను. పాప నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆగండి, మీ ఇంటి దగ్గర నేను డ్రాప్ చేస్తాను అంటూ వెనకాలే వస్తాడు ఉదయ్. ప్లీజ్ ఉదయ్ గారు, ఇక్కడ నుండి నేను వెళ్ళిపోతాను అంటూ క్యాబ్ బుక్ చేసుకుంటుంది పల్లవి. వీళ్ళిద్దరిని కాఫీ షాప్ దగ్గర చూస్తాడు కిరణ్. స్పీడ్గా వచ్చి పల్లవి ముందు కారాపి కారెక్కు అని కళ్ళతోనే సైగ చేస్తాడు. పల్లవి తలదించుకుని కారులో కూర్చుంటుంది. కొంచెం దూరం వెళ్ళగానే ఏంటి లవ్వా అంటాడు కిరణ్. చాచా అదేం లేదు సార్, జస్ట్ కాఫీ తాగడానికి వెళ్ళానంతే. ఓకే, లవ్ లాంటిది ఏదైనా అయితే చెప్పు, వాళ్ళ ఇంట్లో కూడా ఓకే అయితే పెళ్లి చేస్తాను అంటాడు కిరణ్. ఆ ఆలోచన నాకిప్పుడు లేదు సార్, ముందు మా అక్క గురించి తెలుసుకోవాలి అంటుంది పల్లవి. శశి టాపిక్ తీయగానే సైలెంట్ అయిపోతాడు కిరణ్. ఇంటికి వెళ్ళగానే హనీతో కలిసి పూర్తిగా బిజీ అయిపోతాడు. హోంవర్క్, భోజనం అన్నీ దగ్గరుండి తనను చూసుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఆడుకుంటూ కిరణ్ వడిలోనే నిద్రపోతుంది హనీ. పల్లవి ప్రాజెక్ట్ ఫైల్ తీసుకుని అర్థం కాక తల పగల కొట్టుకుంటూ ఉంటుంది. కన్ఫ్యూజన్తో ఉన్న పల్లవిని చూసి ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అంటాడు కిరణ్. యాడ్ ఎలా చేయాలో ఐడియా ఉంది, కానీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు సార్ అంటుంది. ఇంట్లో సార్ అనాల్సిన పని లేదు అంటూ ఫైల్ తీసుకుని ఎక్స్ప్లెయిన్ చేసి నువ్వేమనుకుంటున్నావో ఫస్ట్ నుంచి చెప్పు అంటాడు. పల్లవి చెప్పినదంతా విని ఓకే, బ్యూటీ ప్రోడక్ట్కు సంబంధించింది కాబట్టి అందం గురించి చెప్తూ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అంటూ యాడ్ రెడీ చేయడం దగ్గర నుంచి ప్రజెంటేషన్ వరకు ఎలా చేయాలో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మీరు చెప్తుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ అంతమంది ముందు నేను ప్రజెంటేషన్ ఇవ్వగలనా లేదా అనే డౌట్ వస్తుంది, కొంచెం భయంగా కూడా ఉంది అంటుంది. బీ బ్రేవ్ పల్లవి, నేను అక్కడే ఉంటాను కదా, టెన్షన్ ఏం తీసుకోకుండా చాలా కూల్గా స్టార్ట్ చేయి, 100% వర్క్ అవుతుంది. మీరుంటేనే నాకు టెన్షన్ పెరిగిపోతుంది అనుకుంటుంది పల్లవి. అలాగే ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీలుగా నీ ల్యాప్టాప్లో కొన్ని పిక్చర్స్ రెడీ చేసుకో, దానివల్ల వినేవాళ్ళకు కూడా చాలా తొందరగా అర్థమవుతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? లేవు బావుగారు, ఆల్ క్లియర్, thank you. భోజనమైందా అంటాడు. లేదండి, హనీను నిద్రపుచ్చాక తింటాను అంటుంది. హనీ ఆల్రెడీ నిద్రపోయింది. జాజీ డిన్నర్ నా రూమ్కి తీసుకొచ్చేసాయి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటో ఈ మనిషి ఎప్పుడూ సీరియస్గా ఉంటాడు అనుకుంటూ వెళ్ళిపోతుంది పల్లవి. మరుసటి రోజు టెన్షన్ పడుతూ ఆఫీస్కు బయలుదేరుతుంది పల్లవి. ప్రాజెక్ట్ అయితే రెడీ చేశాను, కానీ అందరి ముందు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే భయంగా ఉంది అనుకుంటూ బోర్డు రూమ్లోనికి అడుగు పెడుతుంది. కిరణ్తో పాటు ఆ యాడ్కి సంబంధించిన మేనేజర్స్ అందరూ పల్లవి కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
కంగారుగా వస్తున్న పల్లవిని చూసి తన పక్కనే ఉన్న చైర్లో కూర్చోమని సైగ చేస్తాడు కిరణ్. పల్లవి సీట్లో కూర్చోగానే కళ్ళలోకి చూస్తూ పల్లవి చేయి పట్టుకుని, టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు, కూల్గా ఉండు, నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేశానో అలాగే చెప్పు, వర్క్ అవుతుంది, ఎవ్వరి వైపు చూడకు, గో అంటాడు. పల్లవి ఒకసారి ఊపిరి గట్టిగా పీల్చుకొని యాడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలవుతుంది. కిరణ్ కళ్ళలోకి చూస్తూ తెలియకుండానే ప్రాజెక్ట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసేస్తుంది. అందరూ క్లాప్స్ కొట్టి పల్లవిను అప్రిషియేట్ చేస్తారు. వండర్ఫుల్ కిరణ్ గారు, ఈ ఐడియా మాకు చాలా నచ్చింది. మీలో ఎవరో ఒకరు మాతో పాటు చెన్నై వచ్చి యాడ్ అయ్యే వరకు మాతోనే ఉండి సజెషన్స్ ఇస్తే బాగుంటుంది అంటారు మేనేజర్స్. ఎవరో ఎందుకు, ఐడియా తనదే కాబట్టి తనే వస్తుంది అంటాడు కిరణ్. ఓకే సార్, ఈవినింగ్ తిరిగి బయలుదేరుతున్నా, డీటెయిల్స్ మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను అని వెళ్ళిపోతారు మేనేజర్స్. టెన్షన్ పడుతూనే చాలా బాగా చెప్పావు పల్లవి, కంగ్రాట్స్ అంటూ షేక్ హ్యాండ్ ఇస్తాడు కిరణ్. Thank you sir, ఇదంతా మీరిచ్చిన ధైర్యమే. మీరు పక్కనుంటే ఇలా ఎన్ని ప్రాజెక్ట్స్ అయినా ఇట్టే చేసేయగలను. ఎప్పుడు నాకు ధైర్యంగా నా పక్కనే ఉంటారా అని ఎమోషనల్గా అడుగుతుంది పల్లవి. దానిదేముంది పల్లవి, నీకు ఎప్పుడు బాధ అనిపించినా నాతో షేర్ చేసుకో, ఎప్పుడూ నీ పక్కనే ఉంటాను. లైఫ్ లాంగ్ ఇలాగే ఉండాలి సార్, మునిపటిలా వదిలేసి వెళ్ళిపోకండి అని నేను మళ్ళీ ఒంటరి వాళ్ళమైపోతాం అంటూ తెలియకుండానే కిరణ్ గుండెల మీద వాలిపోతుంది పల్లవి. ఎండమావిలా మిగిలిపోయిన కిరణ్ జీవితంలోనికి నిర్మలమైన ప్రేమతో ఎమోషనల్గా పల్లవి కౌగులించుకునేటప్పటికీ కిరణ్ గుండె చప్పుడు ఒక్కసారిగా 100కు చేరుకుంటుంది. ఆ క్షణం ప్రపంచమంతా అక్కడే ఆగిపోయినట్లుగా అనిపిస్తుంది. శరీరమంతా వేల ప్రకంపనలు మొదలవుతాయి. పల్లవిను ఓదార్చడానికి తెలియకుండానే తన చేతులు మొదటిసారిగా పల్లవిను తాకే ప్రయత్నంలో ఉంటాయి. ఇంతలో ఉదయ్ హడావిడిగా వచ్చి, సార్ ఈ ఫైల్ మీద మీ సైన్ అని డోర్ దగ్గరే ఆగిపోతాడు. పల్లవి వెంటనే కిరణ్కు దూరంగా జరిగి తన ల్యాప్టాప్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటికే ఉదయ్ మనసు చిందరవందర అయిపోతుంది. ఫైల్పై కిరణ్ సైన్ చేపించుకుని వచ్చి బేలగా చైర్లో కూలబడిపోతాడు. ఉదయ్, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఈవినింగ్ ట్రైన్కి పల్లవి చెన్నై వెళ్తుంది. తోడుగా నువ్వు కూడా వెళ్ళు. ప్రాజెక్ట్ అవ్వడానికి మేబీ 1 or 2 days పట్టొచ్చు. 2 డేస్ తనను జాగ్రత్తగా చూసుకో. ప్రతి 1 అవర్కి నాకు అప్డేట్ చేయాలి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఉదయ్ గారు, డైరెక్ట్గా స్టేషన్లో కలుస్తాను, మీరు కూడా డైరెక్ట్గా స్టేషన్కి వచ్చేయండి అంటుంది పల్లవి. ఓకే అన్నట్లుగా తల ఊపి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు ఉదయ్. ఆఫ్టర్నూన్ జరిగిన దానికి ఉదయ్ గారు ఫీల్ అవుతున్నట్లున్నారు. నేను కొంచెం ఎమోషనల్ అయ్యేటప్పటికీ తెలియకుండానే బావగారి గుండెలపై వాలిపోయాను. అది చూసి తప్పుగా అనుకున్నట్లున్నారు, పాపం ఫీల్ అయినట్లున్నారు. ఈవినింగ్ ట్రైన్లో మాట్లాడొచ్చులే అనుకుని పల్లవి కూడా వెళ్ళిపోతుంది. 10 గంటలకల్లా పల్లవిను రైల్వే స్టేషన్కు తీసుకువస్తాడు కిరణ్. మమ్మీను వదిలి నేను ఉండలేను అని బోరున ఏడుస్తూ ఉంటుంది హనీ. వీళ్ళు ఎవరినీ పట్టించుకోకుండా బాధపడుతూ ఒక మూలన కూర్చుంటాడు ఉదయ్. హనీ, అలా ఏడవకూడదమ్మా, ఒక్కరోజే కదా, మళ్ళీ ఎల్లుండి కల్లా నీ ముందుంటాను, వచ్చేస్తాను, అమ్మమ్మ ఉంది కదా, కొంచెం మేనేజ్ చేసుకో అని సర్ది చెప్తూ ఉంటుంది పల్లవి. తనని నేను ఎలాగోలా మేనేజ్ చేసుకుంటానులే పల్లవి, ఇది నీ ఫస్ట్ ప్రాజెక్ట్, జాగ్రత్త, ఎవరి దగ్గర నుంచి ఎటువంటి కంప్లైంట్స్ రాకూడదు. యాడ్ ఫినిష్ అవగానే నాకు ఫోన్ చేయి, టికెట్ బుక్ చేస్తాను. ఏ అవసరం వచ్చినా ఉదయ్కు చెప్పు. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మాత్రం బయటకు వెళ్ళకు, టేక్ కేర్ అని హనీని తీసుకుని వెళ్ళిపోతాడు కిరణ్. తన బ్యాగ్ తీసుకుని ఉదయ్ దగ్గరకు వెళ్తుంది పల్లవి. ఏంటి ఉదయ్ గారు అలా డల్గా ఉన్నారు, ఏమైంది? నథింగ్ అండి, ట్రైన్ వచ్చింది, పదండి వెళ్దాం. మీకు మీ సార్ స్పెషల్ బోగీలో బెర్త్ రిజర్వేషన్ చేపించారు, ఇదే మీ సీట్, మీకోసమే స్పెషల్గా బుక్ చేశారు. నా సీట్ వేరే బోగీలో ఉంది, నేను అక్కడికి వెళ్తాను, అవసరం ఉంటే కాల్ చేయండి అంటాడు ఉదయ్. ఏమీ కాదులేండి, మీరు కూడా ఇక్కడే కూర్చోండి, అవసరమైతే ఫైన్ కడదాం అంటుంది పల్లవి. ఫైన్ కట్టేంత రిచ్ కాదు మేడం నేను అంటూ వెళ్ళిపోబోతాడు ఉదయ్. అలా మాట్లాడకండి ఉదయ్ గారు, నాకు ఒక్కదానికి ఇక్కడ ఉండాలంటే భయంగా ఉంది, మీరు కూడా ఉండండి, లేదంటే నేను కూడా మీతో పాటు వచ్చేస్తాను అంటుంది పల్లవి. పల్లవి మళ్ళీ ఈ విషయం మీ సార్కి తెలిస్తే కోపడతారు మేడం అని వెటకారంగా మాట్లాడతాడు ఉదయ్. ఆఫ్టర్నూన్ జరిగిన దాని గురించి మీరు ఇలా మాట్లాడుతున్నారని నాకు అర్థమైంది. అసలు ఏం జరిగిందో నేను ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఎందుకండి అలా ఫీల్ అవుతున్నారు? అయినా మీ పర్సనల్స్ షేర్ చేసుకునేంత నేను మీకు దగ్గర అవ్వలేదు కదా మేడం. మీరు కూడా మాలాగా మిడిల్ క్లాస్ అనుకుని మిమ్మల్ని దూరం నుంచి చూసి ఇష్టపడ్డాను. మీరు రిచ్ అని తెలిసి మీకు దూరంగా ఉండాలనుకుంటున్నాను. నన్ను ఇబ్బంది పెట్టకండి. స్లోగా మాట్లాడుతుంటే మీరు మరీ ఎక్కువ చేస్తున్నారు ఉదయ్ గారు. కొంచెం కామ్గా ఉంటే నేనంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాసేపు నోరు మూసుకుని కూర్చోండి, నేను చెప్పింది వినండి. కిరణ్ గారు మా అక్కకు భర్త, అంటే నాకు బావగారు, నా హనీకు కన్న తండ్రి అంటుంది. అవునా, మన సార్కి పెళ్ళయిందా? అవును ఉదయ్ గారు, ఒక 5 years బ్యాకే మా అక్కతో కిరణ్ గారికి పెళ్ళయింది అంటూ జరిగినది అంతా వివరంగా చెప్తుంది పల్లవి. మరి మీ అక్క ఇప్పుడు ఎక్కడున్నారు? అదే తెలియట్లేదు, 1 month నుంచి కాంటాక్ట్లో కూడా లేదు. అందుకే చెన్నై అనగానే ఆలోచించకుండా ఓకే చెప్పేశాను. ఎలాగైనా మా అక్క ఎక్కడుందో తెలుసుకోవాలి ఉదయ్ గారు. దానికి మీకు మీ సపోర్ట్ నాకు కావాలి. నేను మా అక్క గురించి వెతుకుతున్నాను అని తెలిస్తే బావగారు కోపడతారు. మీరు ఆ యాడ్ దగ్గర మేనేజ్ చేయగలిగితే నేను మా అక్క గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. పైగా వచ్చేటప్పుడు చాలా స్ట్రిక్ట్గా చెప్పారు, బయటకు ఎక్కడికో వెళ్ళొద్దు అని.
ఈ విషయం తెలిస్తే ఇంకా నా పని అయిపోయినట్లే. కొంచెం అర్థం చేసుకుని మీరే మేనేజ్ చేయాలి అంటుంది పల్లవి. చాలా thank you పల్లవి గారు, జరిగినదంతా చెప్పి నా గుండె భారాన్ని తగ్గించారు. మీ ఇద్దరిని అలా చూసిన దగ్గర నుంచి నా మనసు నాలో లేదు. ఇప్పటి వరకు ఏమీ తినలేదు తెలుసా అంటాడు ఉదయ్. ఏదో హెల్ప్ అడుగుతున్నానని చెప్పి మీరు మరీ ఎక్కువ ఫీల్ అవ్వకండి. మీ మీద నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు. ఒక బెస్ట్ ఫ్రెండ్ ఎలాగో మీరు కూడా అలాగే అంటుంది పల్లవి. ఏదో ఒకట్లేండి, సార్కి మీకు ఎటువంటి రిలేషన్ లేదు, అది చాలు నాకు. అట్లీస్ట్ నేను ట్రై చేసుకునే ఛాన్స్ అయినా దొరికింది కదా. ఏ ఒక్క విషయంలో అయినా మీకు నచ్చకపోతానా, మీ మనసు గెలుచుకోకపోతానా? ఆ హోప్ చాలు నాకు, బ్రతికేస్తాను. అర్జెంటుగా తినడానికి ఏమైనా తీసుకొస్తాను, మనసు భారం దిగింది అంటూ సంతోషంతో ఊగిపోతూ ఉంటాడు ఉదయ్. ఏమీ తీసుకురావసరం లేదు, నా బ్యాగ్లో మా అమ్మ పరాటాలు, స్వీట్స్, ఫ్రూట్స్ పెట్టింది, అవి తినండి అంటూ బాక్స్ చేతికి అందిస్తుంది పల్లవి. అన్నీ ఫుల్లుగా తినేసి గుర్రు పెట్టి నిద్రపోతూ ఉంటాడు ఉదయ్. కిరణ్ పడుకోకుండా గంటకి ఒకసారి ఉదయ్కు కాల్ చేస్తూ ఉంటాడు. కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి వెంటనే పల్లవికి కాల్ చేస్తాడు. పల్లవి, అంతా ఓకే కదా, ఎటువంటి ఇబ్బంది లేదు కదా? ఉదయ్ అసలు కాల్ లిఫ్ట్ చేయట్లేదు అంటాడు. అంతా ఓకే బావగారు, ఉదయ్ గారు పడుకున్నారు, అందుకే లిఫ్ట్ చేయలేదు అంటుంది పల్లవి. పడుకున్నాడా? అది నీకెలా తెలుసు? తన రిజర్వేషన్ వేరే వేరే బోగిలో కదా అని అనుమానంగా అడుగుతాడు కిరణ్. అదేం లేదు బావగారు, మ్యాక్సిమం ఈ టైంలో అందరూ పడుకుంటారు కదా అని అలా చెప్పానంతే. నేను ఒక్కదాన్నే ఉన్నాను, నిద్ర పట్టక బుక్ చదువుకుంటున్నాను అని చెప్తుంది. ఓకే, చదివింది చాలే, ఇక పడుకో, చాలా లేట్ అవుతుంది. చెన్నైకి రీచ్ అవ్వగానే నాకు కాల్ చేయి. ఓకే బావగారు అని కాల్ కట్ చేస్తుంది. వామ్మో, ఒక క్షణం ఉంటే దొరికిపోయేదాన్ని. నేను ఇంత టెన్షన్ పడుతుంటే ఈ ఉదయ్ చూడు ఎలా పందిలా నిద్రపోతున్నాడో అనుకుంటూ పడుకుంటుంది పల్లవి. నిద్ర పట్టక కిరణ్ బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ, పల్లవి చెన్నైకి వెళ్తుంటే నేనెందుకు ఇంత టెన్షన్ పడుతున్నాను? పల్లవి గురించి తప్పుగా ఏమైనా ఆలోచిస్తున్నానా? లేదులే, అత్తయ్య గారికి పల్లవి పూర్తి బాధ్యత నాది అని మాటిచ్చాను కదా, అందువల్ల కొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటున్నాను. అయినా పల్లవి చాలా మంచి పిల్ల, వాళ్ళ అక్కలాగా కాదు. ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుని మంచిగా జీవితంలో సెటిల్ అవ్వాలి అనుకున్నాను. కానీ ఆ శాడిస్ట్ శశి నా జీవితంలోనికి వచ్చి నా జీవితాన్ని చీకటి చేసి వెళ్ళిపోయింది. లైఫ్లో దాని మొహం చూసే పరిస్థితి నాకు రాకూడదు. నా కూతురు మీద దాని నీడ కూడా పడకూడదు. వీలైనంత త్వరలో పల్లవి పెళ్లి చేసి హనీని తీసుకుని అమెరికా వెళ్ళిపోవాలి. ఆ శశి గాలి సోకినా కూడా నా కూతురు మైల పడిపోతుంది. పల్లవికి మంచి మ్యాచ్ చూడడం రేపే స్టార్ట్ చేయాలి అనుకుంటాడు కిరణ్. మిగిలిన భాగం తర్వాత ఎపిసోడ్లో చూద్దామండి. ఈ స్టోరీ గురించి మీ అభిప్రాయాన్ని మర్చిపోకుండా కామెంట్ల రూపంలో తెలియజేయండి. Thank you.